హాయ్ అండి, ఇక్కడ వచ్చేసి నేను ఈవినింగ్ స్నాక్స్గా, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా బొరుగులతో వడ అయితే ఎలా చేయాలో చూపిస్తున్నా. నేను వచ్చేసి రెండు భాగాలు బొరుగులు అయితే నానబెట్టేసుకున్నాను. బొరుగులు అనేవి మనము చేతితో ప్రెస్ చేస్తే ముద్దలాగా అవ్వాలి, అంతవరకు నానబెట్టేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఒక భాగం వచ్చేసి అటుకులు, వీటిని కూడా నేను నానబెట్టేసుకున్నాను. ఇవి కూడా అంతే అండి, మనము ఇట్లా ప్రెస్ చేసామంటే ముద్దలాగా అవ్వాలి, అంతవరకు నానబెట్టేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి బొంబాయి రవ్వ, బొంబాయి రవ్వ నేను చిన్న మెయిన్ కప్పు మెయిన్ తీసుకున్నాను, ఒక కప్పు మెయిన్ తీసుకున్నాను. బొరుగులు వచ్చేసి రెండు భాగాలు, ఒక కప్పు అటుకులు, ఒక కప్పు బొంబాయి రవ్వ అయితే తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి కట్ చేసుకున్న చిన్న ఉల్లిగడ్డలు, అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు, పెరుగు. పెరుగుతోనే తడుపుకోవాలండి మనము వీటన్నిటిని. ఇప్పుడు ఎలా తడపాలో చూపిస్తాను మీకు వీడియోలో. చూడండి, బొరుగులు అయితే మనము నీళ్ళలో నానబెట్టేసాం కదా, నీళ్ళన్నీ పారబోసేసుకొని బొరుగులను మెత్తగా ఇలా ప్రెస్ చేసేసి పెట్టుకోవాలి. చూడండి, ఇలా ముద్దలా అవ్వాలి అనమాట. మెత్తగా ఇలా ప్రెస్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు వచ్చేసి నానబెట్టుకున్న అటుకులండి, అవి కూడా ఇందులోనే వేసేసుకొని కలిపేసుకోవాలి. ఇవి కూడా మనకు ప్రెస్ చేస్తే ముద్దలాగా అవ్వాలండి, అంత మెత్తగా నానబెట్టేసుకోవాలి. చెప్పాను కదా, రెండు భాగాలు బొరుగులు తీసుకున్నామంటే ఒక భాగం అటుకులు, ఒక కప్పు అటుకులు తీసుకోవాలి. ఇప్పుడు అటుకులు కూడా వేసాను. నెక్స్ట్ వచ్చేసి రవ్వ, బొంబాయి రవ్వ అంటాం కదా, బొంబాయి రవ్వ వేసాను అనమాట. అలాగే కరివేపాకు, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసేసుకొని ఇందులోనే పెరుగు వేసుకోవాలి. పెరుగు అనేది మనం ఎంత కావాలో, మనకు తడపడానికి ఎంతైతే అవసరం పడుతుందో అంత వేసుకోవాలి. నీళ్ళతో తడపకూడదండి, పెరుగుతోనే తడుపుకోవాలి. ఇప్పుడైతే నేను సాల్ట్ వేసేసి మిక్స్ చేస్తాను. ఇప్పుడైతే తగినంత సాల్ట్ వేసేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ అనేది వేసేసుకొని మనము ముద్దగా చేసేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే నేను కడాయి పెట్టేసి ఆయిల్ అయితే వేసేసాను. డీప్ ఫ్రై కావాల్సిన ఆయిల్ అయితే వేసేసాను. ఆయిల్ అయితే హీట్ ఎక్కింది. మనము ఆయిల్ హీట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీకు పిండి ఎలా తడుపుకున్నానో చూపిస్తాను మీకు. చూడండి, పిండి అయితే మొత్తము నేను ఫైనల్గా కలిపేసుకున్నాను మొత్తము. ఇప్పుడు వచ్చేసి చేతికి ఇలా ఆయిల్ పట్టేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనకు ఎంత కావాలో వడ సైజు అంత మనం వడకైతే ముద్ద అయితే చేసుకోవాలన్నమాట. రౌండ్ షేప్లో చేసుకోవాలి. ఒకవేళ మీరు ఇలా చేయలేకపోయినారనుకోండి, ఒక గ్లాస్కి కవర్ వేసేసి వాటి మీద మీరు వడ ఎంత సైజు కావాలో అంత వేసేసుకోవచ్చు అనమాట. చూడండి, నేనైతే ఈ సైజులో వడకైతే తీసుకున్నాను. ఇప్పుడు వీటిని హోల్ పెట్టేస్తాను. మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు మనము తీసుకొని అయితే మనం ఫ్రై చేసుకోవాలండి.
చూడండి, నేనైతే మొత్తానికైతే వడైతే రౌండ్ షేప్ అయితే చేసేసి ఫ్రై అయితే చేస్తున్నాను. ఫ్రై అయ్యాక ఎలా ఉంటాయో చూపిస్తాను మీకు. ఫస్ట్ టైం చేసే వాళ్ళకైతే కొద్దిగా ఇబ్బంది ఉండొచ్చు. చేతికి ఆయిల్ అయితే అప్లై చేసుకొని అరచేతిలో పెట్టేసుకొని మీరు సర్కిల్ చేసేసుకోండి. హోల్ పెట్టేసి ఫస్ట్లో కొద్దిగా సైడ్కి మనకు గ్యాప్ అనేది వస్తుంది. ప్రెస్ చేసుకుంటూ దగ్గరికి హోల్ అనేది పెట్టేసుకొని మీరు వడ అనేది చేసుకోవాలి. ఎందుకంటే రవ్వ వేసాం కాబట్టి కొద్దిగా మనకు కట్ అయిపోయినట్లు ఉంటుంది. జాగ్రత్తగా హోల్ అయితే పెట్టేసుకొని చేసుకోవాలి. అలానే రాకుండా ఉంటుంది అనేది ఏం లేదులేండి, వస్తుంది. హోల్ పెట్టేటప్పుడు జాగ్రత్తగా పెట్టేసుకోండి. నేనైతే ఇక్కడ ఫ్రై అయితే చేసేస్తున్నా. చూడండి, వడైతే మనకు ఫ్రై అయిపోయింది. చాలా టేస్ట్ ఉంటుంది, ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. కాకపోతే మనకు స్లోగా ఫ్రై చేసుకోవాలి, సిమ్లో పెట్టేసి, ఎక్కువ మంట పెట్టేసుకోకూడదు అనమాట. చూడండి, బొరుగుల వడ అయితే మనకు రెడీ అయిపోయింది. ఇలాగే అన్నీ మనము ఫ్రై చేసేసుకోవాలన్నమాట. చూడండి, ఫైనల్గా మనకైతే వడ అనేది రెడీ అయిపోయింది. బొరుగుల వడ రెడీ అయిపోయింది. చాలా టేస్ట్ ఉంటుందండి. ఈ వడకి టేస్ట్ తీసుకొచ్చేది పెరుగే అండి. పెరుగు వేయడం వల్ల మనకు వడ అనేది చాలా టేస్ట్ వస్తుంది. ఇది చట్నీ కాంబినేషన్తో అయినా తినొచ్చు, లేదంటే ఉత్తదైనా తినొచ్చు, ఎలాగైనా తినొచ్చు. ఎలా తిన్నా చాలా టేస్ట్ ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. మనకు వడ టేస్ట్ రావడానికి ముఖ్యంగా పెరుగు అనేది చాలా యూజ్ అవుతుంది. పెరుగు వేయడం వల్ల వడ చాలా టేస్ట్ వస్తుంది అనమాట. ఎంతో టేస్టీగా, సింపుల్గా, తక్కువ టైంలో చేసుకోగలిగే స్నాక్స్గా లేదంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా చేసుకునే బొరుగుల వడైతే తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.